Hello everyone, మనకు Staff Selection Commission Northern Region నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చింది regarding phase 11 recruitment selection post ఏవైతే పడ్డాయో వాటి గురించి. ఎవరైతే ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యారో స్క్రూటినీ కోసం వారి యొక్క ఫైనల్ ఓకే లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎలా చూసుకోవాలంటే SSC NR అనే వెబ్సైట్కి వెళ్ళండి. వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఈ పేజ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ వాట్స్ న్యూ అనే దగ్గర స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది. వ్యూ ఆల్ అని కొట్టండి. వ్యూ ఆల్ అని కొట్టిన తర్వాత ఈ పేజ్ అయితే మనకు ఓపెన్ అవుతుంది, వాట్స్ న్యూ. సో ఇక్కడ results of various post under selection post phase 9, phase 10, ఇక్కడ tentative equivalent accepted list for the post selection post phase 11 2023 అనేది ఉంది కదా. సో దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫేజ్ 11 సంబంధించిన యాక్సెప్టెడ్ లిస్ట్ ఏ ఏ పోస్టులకి అయితే రిలీజ్ అయ్యాయో అవన్నీ ఇక్కడ మనకు డిస్ప్లే అవుతాయి. ఈరోజు చూసుకుంటే మనకు technician and draughtsman grade 1 ఈ రెండు పోస్టులకైతే యాక్సెప్టెడ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎలా చెక్ చేసుకోవాలంటే ఎవరైతే అప్లై చేసి ఎగ్జామ్ స్క్రూటినీ లిస్ట్ కోసం ఎలిజిబుల్ అయ్యారో, ఎవరైతే త్రూ పోస్ట్ పంపించారో వాళ్ళ స్టేటస్ తెలుసుకోవడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఆ లిస్ట్ మీద ఒకవేళ టెక్నీషియన్కి అప్లై చేసి ఉంటే టెక్నీషియన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయింది. డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మెంబర్స్ని ఇక్కడ సబ్జెక్ట్కి వచ్చేసరికి పోస్ట్ కోడ్, ఫేజ్ 11, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంతమందిని పిలుస్తున్నారు అనేది డీటెయిల్గా మెన్షన్ చేసి దాని యొక్క ఆ పోస్ట్కి ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ మెన్షన్ చేసిన తర్వాత కింద నేమ్స్ ఉన్నాయి. సో మీరు ఒకవేళ ఈ పోస్టులకు అప్లై చేసిన ఈ పోస్ట్కి ఏదైతే స్క్రూటినీ లిస్ట్ కోసం ఎలిజిబుల్ అయ్యారో దాని యొక్క మెయిన్ DV list కోసం వెరిఫై మీద ఓకే ఎలిజిబుల్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇంకో పోస్ట్ చూసుకుంటే మనం డ్రాట్స్మెన్ గ్రేడ్ 1 అనేది ఉంది, NR15823. దీని మీద క్లిక్ చేసి డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకటే పోస్ట్ ఉంది ఇది, డ్రాట్స్మెన్ గ్రేడ్ 1. పోస్ట్ కోడ్ వచ్చేసరికి NR15823. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో degree in civil engineering, agriculture engineering అడిగారు, 2 years experience అడిగారు. ఎవరైతే మన త్రూ పోస్ట్ ఎవరైతే పంపించారో స్క్రూటినీ కోసం దాని గురించి అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తానికి ఒక పోస్ట్కి ఓన్లీ 4 మెంబర్స్నే యాక్సెప్ట్ చేయడం ఎలిజిబుల్ అయ్యారు, 4 మెంబర్స్. వీళ్ళని మెయిన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం అనేది జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఈ పోస్ట్ అప్లై చేసి స్క్రూటినీ కోసం పంపించి ఉంటే మీ స్టేటస్ని చెక్ చేసుకోండి ఇలా వెబ్సైట్కి వెళ్ళి. ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. రాబోయే ఫేజ్ 12 సెలక్షన్ పోస్ట్ గురించి కూడా మనం డీటెయిల్గా అన్నీ తెలుసుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. Thank you.